మానసిక ఉల్లాసం పొందాలంటే ఆట విడుపు కావాలి. చిన్నారులైతే ఆటలు, ఈత కొలంలో స్నానాలు ఇష్టపడతారు. పెద్దలైతే పార్కుల్లో గడపడం సహా స్నేహితులతో మాట్లాడేందుకు సుముఖత చూపుతారు. ఇలాంటి సదుపాయాలన్నీ ఒకే గ్రామంలో ఉంటే అద్భుతంగా ఉంటుంది కదూ. తూర్పుగోదావరి జిల్లాలోని ఓ గ్రామంలో ఇలాంటివన్నీ ఉన్నాయి. సెలవులొస్తే చాలు పండుగ వాతావరణం కనిపించే ఆ ఊరి విశేషాలేంటో మనము చూద్దాం.
ప్రకృతి అందాలకు నెలవు, పచ్చదనానికి చిరునామా తూర్పుగోదావరి జిల్లా. ఎక్కడ చూసినా పచ్చని చెట్లతో కనువిందు చేసే జిల్లాలోని గొల్లల మామిడాడ గ్రామానికి ప్రత్యేకత ఉంది. ఈ ఊరిలో ఉన్న వసతులు చూస్తే ఇక్కడే ఉండిపోవాలని అనిపిస్తుంది. మెరుగైన సౌకర్యాలను ఇరుగు పొరుగు గ్రామాల నుంచి వచ్చిన వారు ఆస్వాదిస్తుంటారు. రాష్ట్రంలోనే పేరొందిన కోదండరాముని ఆలయం, సూర్యనారాయణమూర్తి గుడి గొల్లల మామిడాడలో ఉన్నాయి. ఇక్కడ ఫ్యామిలీ హెల్త్ క్లబ్ ఉండటం వల్ల గ్రామస్తులంతా పచ్చని పార్కులో ఉదయం సాయంత్రం వ్యాయామాలు చేస్తారు. విశాలమైన ప్రాంతంలో విద్యార్థులు వివిధ రకాల ఆటలు ఆడుకుంటారు. సాయంత్రమైతే చాలు చిన్నారులు పార్కుకు వెళ్లి సందడి చేస్తుంటారు. రిక్రియేషన్ క్లబ్ ఆధ్వర్యంలో నిర్మించిన విశాల ఆడిటోరియంలో శుభకార్యాలు జరుగుతుంటాయి. ఈ వసతుల్ని గ్రామస్తులంతా కలిసికట్టుగా అభివృద్ధి చేసుకున్నారు.
I am enjoying swimming very much. In G Mamidada swimming pool is there. I like that very much. I am enjoying swimming and very happy. I am very enjoyed in this swimming pool. G Mamidada Family Club.
Swimming pool, badminton, billiards, gym, walking అవన్నీ ఉన్నాయి. ఎనర్జీ కోసం ఇవన్నీ.
ఇక్కడికి రెగ్యులర్గా వస్తామండి డైలీ బా స్విమ్మింగ్ కోసం బాబుకి. మేము స్విమ్మింగ్ వెళ్ళాలంటే కాకినాడ కానీ రాజమండ్రి కానీ వెళ్ళాలి. సో మాకు సరౌండ్ ఇక్కడ చాలా మంచి ఆపర్చునిటీ ఉంది స్విమ్మింగ్ పూల్ ఇక్కడ. So we are very happy for this.
మా ఊర్లో ఇలా స్విమ్మింగ్ పెట్టడం ఇలా చాలా బాగుంది. ఈ క్లబ్లో చేయడం నిజంగా చాలా ఆనందంగా ఉంది. ఇలాంటి స్విమ్మింగ్ కూడా చేయాలంటే రాజమండ్రి, కాకినాడ వెళ్ళాల్సి వచ్చేది ఇదివరకు. ఇప్పుడు మా ఊర్లోనే పెట్టినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది.
వాకింగ్ చేయడానికి ఇంకా స్విమ్మింగ్ చేయడానికి షటిల్ కోర్టు బాగా యూజ్ అవుతుంది. గాలి గురించి కానీ లేదంటే పీస్ఫుల్గా ఆడుకోవడానికి కానీ బాగా యూజ్ అవుతుంది.
మొత్తం యోగా, వాకింగ్ అన్ని చేసుకోవడానికి కూడా చాలా బాగుంది.
గ్రామ పెద్దలు దాతల సాయంతో నాలుగున్నర ఎకరాల విస్తీర్ణంలో అన్ని సదుపాయాలను ఏర్పాటు చేశారు. అర కిలోమీటర్ దూరం నడక మార్గంతో పాటు యాంత్రీకరణ చేసిన జిమ్, ఏసీ, సమావేశపు హాలు, కలపతో చేసిన అంతర్జాతీయ స్థాయి ఇండోర్ స్టేడియం, ఓపెన్ ఆడిటోరియం, ఈత కొలను, చదువుకునేందుకు విశాల గదులు ఉన్నాయి. ఒకేసారి రెండు వందల కార్లను నిలిపేందుకు సరిపడే స్థలము అందుబాటులో ఉంది.
ప్రస్తుతం ఐదు వందల ఇరవై ఏడు మంది మెంబర్స్ ఉన్నారు. అలాగే మార్నింగ్ నాలుగు గంటల నుంచి ఇక్కడ యాక్టివిటీస్ మొదలవుతాయి. కొంతమంది వాకింగ్, అలాగే ఇక్కడ జిమ్ ఉంది. జిమ్లో జిమ్ చేస్తూ యోగా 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 రూమ్స్ ఉన్నాయి. అలాగే billiards, T T, తర్వాత ఈవినింగ్ వచ్చేటప్పటికి షటిల్, అలాగే స్విమ్మింగ్ పూల్. రమారమి రోజుకి రెండు వందల నుంచి మూడు వందల మంది పిల్లలు, పెద్దలు ఇక్కడ రకరకాల ఈవెంట్స్లో పార్టిసిపేట్ చేస్తూ ఉంటారండి. అప్పుడప్పుడు ఇక్కడ కొన్ని సినిమాలు కూడా షూట్ చేస్తూ ఉంటారండి.
ఇటువంటి కన్వీనియంట్గా ఉండే క్లబ్బు ఇటు చుట్టుపక్కల ఎక్కడ ఈ పరిధిలో ఒక ఇరవై కిలోమీటర్ల పరిధిలో ఎక్కడా లేదు. ఇది మాకు గ్రామానికే ఇది గర్వకారణమని మనం చెప్తాం జరుగుతుంది.
ఒక మంచి ఉద్దేశంతో మా గ్రామంలో నాలుగు పాయింట్ రెండు ఎకరాల స్థలంలో ఈ క్లబ్ నిర్మించుకోవడం జరిగింది. ఆ పిల్లలు ఎంజాయ్ చేయడానికి ఉపయోగపడుతుందని చెప్పేసి మేము అనుకుంటున్నాం.
ఈ హెల్త్ క్లబ్ పెట్టి ఇక్కడ ట్రాక్ వేసి వాకింగ్కి అందరికీ సదుపాయం కల్పించారండి. జిమ్ము, యోగా, ఉదయం నాలుగు గంటలకి యోగా శిక్షణ కార్యాలు కూడా ఇక్కడ జరుగుతాయి. నేను యోగాకు కూడా వెళ్తుంటానండి.
ఆడిటోరియం నాటకాలు వేసుకోవాలన్నా మ్యారేజ్లకి ఆ ఆడిటోరియము చాలా వినియోగంగా ఉంది. చుట్టుపక్కల గ్రామాలు అందరికీ కూడా చాలా బాగుంది.
ఈ వేసవిలో విద్యార్థులు, చిన్నారులు అధిక సంఖ్యలో రిక్రియేషన్ క్లబ్కు తరలివచ్చారు. ఈత కొలనులో సేద తీరుతూ మానసికోల్లాసం పొందారు. రెండుసార్లు రాష్ట్రస్థాయి షటిల్ బ్యాడ్మింటన్, టేబుల్ టెన్నిస్ పోటీలు ఇక్కడ నిర్వహించడం విశేషం.